Hi everyone, welcome to NAVANEETH food. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బయట దొరికే రోడ్ సైడ్ aloo chips ఫ్రైని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో నేర్పిస్తాను. దీనికోసం నేను బెంగళూరు నుండి వచ్చే స్కాచీ పొటాటోస్లో నేను నాటు పొటాటోస్ని తీసుకున్నాను. మామూలు స్క్రాచీ పొటాటోస్ని నూనెలో డైరెక్ట్గా ఫ్రై చేసేసుకోవచ్చు, కానీ ఈ నాటు పొటాటోస్తో కూర చేసుకోవచ్చు, అదేవిధంగా chips కూడా చేసుకోవచ్చు. మరి స్క్రాచీ పొటాటోస్ దొరకనప్పుడు ఇలాంటి మామూలు పొటాటోస్తో chips ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా ఈ బంగాళాదుంపలను స్క్రాపర్ తీసుకొని ఈ బంగాళాదుంపపై ఉన్న పొట్టును తీసేసుకోండి. ఇలా బంగాళాదుంపపై పొట్టు తీసుకున్న తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఇలాంటి chips తురుముకునే స్లైసర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ స్లైసర్ని ఆ బౌల్ పైన పెట్టుకొని బంగాళాదుంపలను స్లైస్గా కోసేసుకోవాలి. చూడండి, మీరు ఈ బంగాళాదుంపలను చిప్స్గా తరుముకోవడానికి ఇలాంటి స్లైసర్ని మాత్రమే తీసుకోవాలి. chips కోసం తురుముకునే ఇలాంటి స్లైసర్ని సపరేట్గా కొనుక్కోవాలి. ఎందుకంటే chips కోసం తరుముకునే బంగాళాదుంపలను ఇలా తిన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, chips కోసం మనం ఈ మందంలో కట్ చేసుకోవాలి. తర్వాత వీటిపై ఉన్న స్క్రాచ్ని రిమూవ్ చేయడానికి 1-2 సార్లు వీటిని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఐస్ వాటర్ని ఇందులో పోసుకోండి. ఇలా ఐస్ వాటర్ పోసుకున్నాక ఒక 15 నిమిషాలు ఈ పొటాటోస్ని నాననివ్వండి. ఇక్కడ చూడండి, వీటిపై ఉన్న స్క్రాచ్ని రిమూవ్ చేసుకున్న తర్వాత వీటిపై ఉన్న వాటర్ ఎలా ఉండాలంటే ఇలా క్లియర్గా ఉండాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఈ పొటాటో స్లైస్లు ఇలా షేప్ మారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ని మనం డ్రైన్ అప్ చేసేయచ్చు. తర్వాత ఈ పొటాటో స్లైస్ని ఒక కాటన్ క్లాత్ మీద ఇలా పరుచుకోండి. ఈ పొటాటో స్లైస్ పైన ఉన్న తడిని పూర్తిగా ఆరిపోయేటట్టు ఇలా కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోండి. మీకు వీలుంటే వీటిని ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవచ్చు. తర్వాత ఒక బాలలో ఇలా నూనె తీసుకొని దీనిని బాగా వేడెక్కనివ్వండి. నూనె వేడెక్కుతుండగా ఒక పక్కన ఒక బౌల్లో 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా సాల్ట్ వాటర్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి.
ఇక్కడ నూనె వేడెక్కిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఇక పొటాటో స్లైస్ని వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ నూనె వేడెక్కిన దగ్గర నుండి చివరి వరకు ఈ chips పొటాటోస్ని కాల్చేంత వరకు కూడా మనం ఈ మంటను హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఈ chips పొటాటోస్ని మనం హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ chips సగం కాలిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న సాల్ట్ వాటర్ని ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇలా సాల్ట్ వాటర్ పోసుకోవడం వలన చిప్స్కి సాల్ట్ బాగా పట్టేస్తుంది. తర్వాత ఈ నీటి బుడగలు నిదానంగా తగ్గిపోతాయి. ఇలా బుడగలు తగ్గిన తర్వాత ఈ chips పొటాటోస్ని తీసి పక్కకు తీసేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ chips పొటాటోస్ ఎంత బాగా కాలాయో. మొదట చూపించిన విధంగానే రెండోసారి ఇలా chips పొటాటోస్ని అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఏమాత్రం రంగు మారకుండా అచ్చం బయట దొరికే aloo chips మాదిరిగా ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. ఇలా చిప్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఒకసారి ఇలా చూడండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. స్క్రాచీ పొటాటోస్ దొరకనప్పుడు ఇలా మామూలు పొటాటోస్తో కూడా మనం ఇలా chips తయారు చేసుకోవచ్చు. ఈ chips పైన ఇప్పుడు కారాన్ని స్ప్రింకిల్ చేసి వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఈ chips పొటాటోస్ని ఇంట్లో అందరూ కూర్చొని ఎంజాయ్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.